మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజమౌళి Mahesh బాబుతో Mahesh Babu చేయబోయే పాన్ వరల్డ్ సినిమా మీద ప్రస్తుతం ప్రేక్షకులందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించిన ఒక అప్డేట్ అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా హల్చల్ చేస్తుంది. అది ఏంటి అంటే Mahesh Babu ఒక అడ్వెంచర్ జానర్ కి సంబంధించిన పాత్రను పోషించడమే కాకుండా సరికొత్త అవతారంలో కూడా Mahesh Babu కనిపించబోతున్నాడనే విషయానికి మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు అయిన John Abraham కూడా కీలక పాత్రలో నటించబోతున్నాడనే వార్తలైతే వినిపిస్తున్నాయి. అయితే John Abraham విలన్ గా నటిస్తున్నాడా, లేదంటే Mahesh Babu ఫ్రెండ్ గా నటిస్తున్నాడా అనే విషయాల మీద ఇంకా సరైన క్లారిటీ అయితే రాలేదు. కానీ ఈ సినిమాలో ఒక కీలక పాత్ర నటించబోతున్నారనే విషయాలు అయితే చాలా స్పష్టంగా తెలుస్తున్నాయి. ఇక ఏది ఏమైనప్పటికీ ఈ సినిమాతో ఆయన భారీ సక్సెస్ సాధిస్తాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇప్పటికే ఆయన చేస్తున్న చాలా సినిమాలు సక్సెస్ లను సాధించడమే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను కూడా ఏర్పాటు చేస్తున్నాయి. ఇక ఈ సినిమాతో భారీ సక్సెస్ ని అందుకుంటే రాజమౌళి పాన్ వరల్డ్ లో స్టార్ డైరెక్టర్ గా గుర్తింపు సంపాదించుకుంటాడు. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి పాన్ వరల్డ్ లో గుర్తింపు తెచ్చుకున్న ఒక స్టార్ డైరెక్టర్ గా రాజమౌళి గురించి మనం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. 1500 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా దాదాపు 3000 కోట్లకు పైన వసూళ్లను రాబడుతుందనే అంచనాలో రాజమౌళి ఉన్నట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమాతో ఆయన ఎలాంటి ప్రభంజనాన్ని సృష్టిస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.